హాయ్, హలో, నమస్తే, welcome back అండి. ఈరోజు అయితే కనుక చక్కని శారీ కలెక్షన్స్ని షేర్ చేయడానికైతే ఈ వీడియో కోసం తీసుకొచ్చానండి. ఇవాళ అన్నీ కూడా చాలా బాగుండబోతున్నాయి, డెఫినెట్గా మీకు నచ్చుతాయి. అండ్ మీ అందరికీ కూడా తెలుసు కదా, మనకి ఫస్ట్కి అయితే కనుక మీషోలో సేల్ కూడా వచ్చేసింది. సో డెఫినెట్గా ఒకవేళ మీరు ఏదైనా పర్చేజ్ చేయాలి, కార్ట్లో పెట్టుంటే కనుక డెఫినెట్గా తీసేసుకోండి. ఎలా అనిపిస్తుందండి శారీ? చాలా బాగుంది కదా. ఈ వర్క్ శారీస్ కూడా చాలా లేటెస్ట్గా అయితే కనుక మనకి మీషోలో వచ్చిన్నాయి. డెఫినెట్గా ట్రై చేయండి, నచ్చితే మాత్రం. రెండు కూడా మంచి కలర్ కాంబినేషన్లో వచ్చినటువంటి వర్క్ శారీస్. దాంతోపాటు నేను రెండు కాటన్ శారీస్ తీసుకొచ్చాను ఈ వీడియోలో. అండ్ రెండు వచ్చి అయితే కనుక మనకి బెనారస్లో ఒక శారీ అండ్ ఇంకోటేమో మనకైతే కనుక స్పేస్ సిల్క్ శారీస్ అండి. కొంచెం నియర్గా అయితే కనుక ఉంటాయి, కొంచెం అజ్రక్ ప్రింట్ కాటన్ శారీస్ అండి. దట్టు మళ్ళీ మల్ కాటన్ శారీస్ పైన అయితే తీసుకొచ్చాను. అండ్ ఇంకొకటేమో మనకి జార్జెట్ శారీ, అట్లాగే ఇంకోటేమో మనకి space silk sari with contrast బ్లౌజ్తో అయితే కనుక వచ్చింది. ఈ రోజు ఈ వీడియోలో అయితే కనుక ఈ కలెక్షన్ చూడబోతున్నాము. అన్నిటి లింక్స్ మనకి చాలా క్లియర్గా అయితే కనుక డిస్క్రిప్షన్లో అవైలబుల్గా ఉన్నాయండి. ఇందులోంచి ఏది నచ్చినా కానీ మీరైతే కనుక అస్సలు మిస్ చేసుకోవద్దు. అన్నీ కూడా కలర్ కాంబినేషన్సే కావచ్చు, అన్నీ కూడా ప్రజెంట్ ఉన్న సీజన్కి చక్కగా అయితే కనుక నప్పేటువంటి ప్యాటర్న్స్ అనమాట. లైక్ ఇలాంటి వర్క్ కావచ్చు, ఎంత బాగుంది సార్ అవుట్లైన్ వర్క్ అయితే. ఇప్పుడు ఇదంతా కూడా ఓపెన్ చేసి చూద్దామండి. ఇందులోంచి ఏది నచ్చినా కానీ మీరు హ్యాపీగా అయితే కనుక పర్చేస్ చేసుకోవచ్చు. ఈ రోజు నేను వేసుకున్నటువంటి dress from Tejaswi Collections, under budget, all size can can చక్కగా ఉన్నటువంటి రేయాన్ కుర్తీ అండి. ఫుల్ ఫ్లేర్ అండ్ గెరాతో అయితే కనుక చక్కగా ఉంటుంది. Can can కూడా రావటం వల్ల బుట్టలాగా నిలబడుతుంది. డెఫినెట్గా మీకు నచ్చితే మాత్రం ట్రై చేయండి. నేను మీకు కమెంట్ బాక్స్లో అయితే కనుక దీని తాలూకు డీటెయిల్స్ని పిన్ చేసి పెడతాను. ఇంకా శారీస్ ఓపెన్ చేస్తూ చూసేద్దాం ఎలా ఉండబోతున్నాయని. మన ఫస్ట్ శారీ అండి. అసలు శారీ అయితే మాత్రం చాలా బాగుంది. మీషోలో ఇలాంటి శారీస్ కూడా ఉంటాయా అని ఆశ్చర్యపరిచేంత చక్కని చీరలు అయితే కనుక ఇవాళ ఉన్నాయండి. డెఫినెట్గా ట్రై చేయండి, నచ్చితే మాత్రం. క్వాలిటీ సూపర్ ఉంది. ఇది కూడా స్పేస్ సిల్క్ శారీ అనమాట. అవుట్లైన్ అంతా కూడా కడ్డన బీట్ వర్క్లోని ప్యాటర్న్ అయితే కనుక హైలైట్ చేశారు. సో మంచి ఫ్యాన్సీ శారీ, చాలా అంటే చాలా కొత్తగా వచ్చింది. నాకు తెలిసి ఇంకా కూడా దీన్ని ఎవరు మీకు షేర్ కూడా చేసి ఉండరండి. సో మన ఛానల్ ఫాలో అయ్యారంటే కనుక ఇలాంటి కలెక్షన్స్ ఎప్పటికప్పుడు అప్డేట్స్ అన్నీ కూడా మీకు వస్తూనే ఉంటాయి కాబట్టి మీ షాపింగ్కి చాలా అంటే చాలా యూజ్ ఉంటాయి అనమాట మన వీడియోస్ అనేది. ఇలా ఉంటుంది సారీ, చాలా బాగుంది కదా. ఎనీ డార్క్ కలర్ బ్లౌజ్తో కూడా మీరు మిక్స్ అండ్ మ్యాచ్ కూడా చేసుకోవచ్చు. సూపర్ ఉందండి, మంచిగా ఇచ్చారు వర్క్ కూడా చాలా బాగుంది. మంచి బేబీ పింక్ కలర్, యంగ్స్టర్స్ దగ్గర నుంచి అందరికీ కూడా ఈ కాంబినేషన్ అనేది చాలా బాగా నచ్చుతుంది. ఒకసారి అయితే కనుక మరొకసారి నేను క్లోజప్ లుక్ చేస్తున్నానండి. కడ్దన బీట్ వర్క్లో వచ్చినటువంటి ఆ డిజైన్ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చింది. మిడిల్లో అంతా కూడా కడ్దాన బీట్స్ అండ్ ఈ వర్క్తో అయితే కనుక ఫ్లవర్ కాన్సెప్ట్ అయితే కనుక ఇచ్చేస్తున్నారు. నేను ముందు ముందు డెఫినెట్గా మీకు షార్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను ఇది ఎలా ఉంది కట్టుకుంటే లుక్ అనేది కూడా. సో ఇప్పుడైతే కనుక శారీ చూడండి, స్టాక్ అవుట్ అవ్వకముందు తీసుకునే బాధ్యత అయితే మీదే. ఇప్పటికైతే స్టాక్లో ఉంది కాబట్టి నేను మీకు లింక్ ప్రొవైడ్ చేస్తున్నాను. సో స్పేస్ సిల్క్లో కడ్డన బీట్ వర్క్ బార్డర్లో అయితే కనుక చక్కగా వచ్చినటువంటి వర్క్ శారీ అండి. చాలా బాగుంది కాన్సెప్ట్ అయితే కనుక. ఇది కంప్లీట్గా అయితే కనుక శారీ అండ్ దీంతో పాటే మనకు వచ్చినటువంటి బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ కూడా హెవీగా అయితే కనుక చాలా బాగుందండి.
అసలు నమ్మరేమో మీషోలో ఇది అవైలబుల్గా ఉందంటే, కానీ మీషోలో ఇది అవైలబుల్గా ఉందండి. లింక్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను, క్లిక్ చేసుకోండి. టక్ టక్ మన అయితే కనుక ఆర్డర్ ప్లేస్ చేసుకోండి అండి. ఇది back side neck part and హ్యాండ్కి అయితే కనుక వచ్చిన దాంతో కంప్లీట్గా అయితే కనుక మనకి శారీ విత్ బ్లౌజ్తో దీని యొక్క డీటెయిలింగ్ అయితే కనుక ఇలా ఉంటుందన్నమాట. చాలా బాగుంది కదా, కొత్తగా వచ్చిందండి. చాలా బేబీ పింక్ కాంబినేషన్లో చక్కని స్పేస్ సిల్క్ శారీ. డెఫినెట్గా చెక్అవుట్ చేయండి, నచ్చిందనుకుంటే మాత్రం మిస్ చేయొద్దు. సింగిల్ క్యాట్లాగ్ అండి, కలర్స్ లేవు దీంట్లో. సో లేటెస్ట్ డిజైన్ ఇది బాగా. నెక్స్ట్ అండి విస్కో జార్జెట్ శారీస్ అండి. ఇది మనకి క్రేప్ బార్డర్స్తో అయితే కనుక వచ్చింది. బ్లౌజ్ కూడా సేమ్ శారీలో వచ్చేటువంటి పీస్ ఎలా అయితే ఉంటుందో అలాగే ఉంటుంది. దీనిలో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మీకు నచ్చిన కలర్ చూస్ చేసుకోండి. నాకైతే ఈ పర్టికులర్ మెహందీ గ్రీన్ కలర్ అయితే కనుక చాలా బాగా అనిపించింది అనమాట. అందుకోసం నేను దీన్ని అయితే తెప్పించాను. సో చూసుకోండి, నచ్చింది అనుకుంటే కనుక శారీ అయితే ఇలా ఉంటుందండి. చాలా బాగుంది, అండర్ బడ్జెట్లో ఉన్నాయి ఇవాళ నేను చూపించబోయేవన్నీ కూడా. ఎలాగో మనకి సపరేట్గా బ్లౌజ్ పీస్ ఇచ్చేసారు కాబట్టి మనం కట్టు చెంగు దగ్గర నుంచి అయితే కనుక శారీ అనేది ఈ విధంగా చూస్తున్నామండి. ఇదంతా కూడా మనకి ఏంటంటే జరీతో పాటుగా స్మాల్ 0 mm సైజ్తో స్టార్ట్ అవుతుంది కదా అండి సీక్వెన్స్, దాంతో పాటుగా మొత్తం మనకి వర్క్ వచ్చింది. స్పేస్ సిల్క్ సారీ మన సాటిన్ బార్డర్ అండి. సాటిన్ బార్డర్తోని జరీ లైన్తో అయితే కనుక మనకి శారీ అంతా కూడా ఇలాగే వచ్చింది. చాలా బాగుంది, మంచి ఫ్లోయీ కాన్సెప్ట్. అండ్ ఇలాంటి శారీస్ కూడా చాలా మందికి అయితే కనుక ఫేవరెట్ ఉంటుంది కదా. సో డెఫినెట్గా అయితే కనుక ట్రై చేయండి. నచ్చింది అనుకుంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. నైస్ శారీ. ఇప్పుడు వెడ్డింగ్ సీజన్కి ఏమైనా ఒకవేళ మెహందీ ఫంక్షన్స్కి అట్లాంటి వాటికి ఏమైనా డ్రెస్ కోడ్ లాగా పెట్టినా కానీ ఈ శారీతో మీరు గౌన్ చేయించుకోవచ్చు, లైక్ శారీ లాగా కూడా కట్టుకుని వెళ్ళొచ్చు అండి. అండ్ ఇప్పుడు ఈ కలర్ కూడా బాగా అంటే బాగా ట్రెండింగ్లో ఉండింది. సో డెఫినెట్గా ట్రై చేయొచ్చు. 80 సెంటీమీటర్లో అయితే కనుక మనకి ఇలా విడిగా అయితే కనుక బ్లౌజ్ పీస్ ఇచ్చారండి. సో కావాలనుకునే వారు చూసుకోండి. సో చక్కగా అయితే కనుక వచ్చేసింది. బ్లౌజ్తో అయితే కనుక కంప్లీట్ కాంబినేషన్ లుక్ అనేది మనకి ఈ విధంగా ఉంటుంది. So nice sari, highly recommended quality wise. చాలా లేటెస్ట్గా వచ్చేసింది డిజైన్ అయితే. కావాలనుకునే వారు చూసుకోండి, నచ్చింది అనుకుంటే కనుక డెఫినెట్గా మీరు చెక్అవుట్ చేసేయండి అండి. ఇది కంప్లీట్గా కాంబినేషన్. ఇది కూడా ఇప్పుడు బాగా లేటెస్ట్ అండ్ ట్రెండింగ్లో ఇంకా కూడా ఎవరు షేర్ చేయనటువంటి చక్కని సారీ. సో డెఫినెట్గా అయితే కనుక ట్రై చేయండి అండి. నెక్స్ట్ అయితే కనుక ఈ సారీ అయితే కనుక ఎంత బాగుందంటేనండి, దీంట్లో టోటల్గా 3 కలర్స్ ఉన్నాయి. Blue super, red super, pink super, ఈ కలర్ సూపర్. సో డెఫినెట్గా మీరు చెక్అవుట్ చేయండి దీంట్లో. అండ్ ఫ్లోయీ మెటీరియల్ అండి, స్లిమ్గా కనపడతాము. అండ్ చక్కగా అయితే కనుక నైస్ వర్క్లో వచ్చేసింది. అండ్ చాలా చాలా కలర్ కాంబినేషన్ బాగుందండి. తప్పకుండా ట్రై చేయాలి మీరు ఈ సారీ అయితే కనుక. నేను పర్సనల్గా కూడా మీకు 101% రికమెండ్ చేస్తాను. సో ట్రస్ట్ మీ, మీకు నచ్చిన కలర్ అయితే కనుక ఇమీడియట్గా ఆర్డర్ పెట్టండి. చాలా తక్కువ ప్రైస్లో ఇప్పుడు ఇది మనకి అవైలబుల్గా ఉంది. చాలా బాగుంది. మార్కెట్ ప్రైస్ ఇదైతే 1000 ప్లస్సే ఉందండి. బట్ బెస్ట్ ప్రైస్లో 668 రూపీస్ సమ్ చేంజ్ ఉందండి శారీ అయితే కనుక మనకి మీషోలో. సో మిస్ చేసుకోకుండా తీసేసుకోండి నచ్చితే. బ్రోకెట్ బ్లౌజ్లో అయితే కనుక బ్లౌజ్ అనేది ఈ విధంగా వస్తుంది. సాఫ్ట్ మెటీరియల్ అండి. శారీ కలర్ కాంబినేషన్ నా దగ్గర ఈ కలర్ లేదని నేను ఇది పెట్టుకున్నాను.
సో చక్కగా కట్టుకుని వెళ్ళొచ్చు సింపుల్గా. శారీ రాని వాళ్ళు కూడా కట్టుకోవచ్చు. ఫ్లోయి మెటీరియల్, లైట్ వెయిట్ కాన్సెప్ట్లో అయితే కనుక శారీ అనేది మనకి ఈ విధంగా ఉండింది. హైలీ రికమెండెడ్ అండి. అసలు ఈ కలర్ సూపర్ ఉంది. దీంతో పాటే పింక్ బాగుంది, రెడ్ బాగుంది, లైక్ కలర్స్ అన్నీ అసలు చాలా బాగున్నాయండి. నేను 2-3 మినిట్స్ అసలు ఆలోచించాను. మీకు అప్కమింగ్లో నేను ఆ మిగిలిన కలర్స్ కూడా చూపెడతాను. నా మనసు ఒప్పల వాటిని కూడా వదిలిపెట్టడానికి. సో నేను చెక్అవుట్ చేశాను ఆల్రెడీ వాటిని. సో కమింగ్ సూన్ అయితే వస్తున్నాయి. సో మీరైతే కనుక ఈ కలర్ నచ్చితే మాత్రం ఇమీడియట్గా పెట్టుకోండి. ఇది చాలా లేటెస్ట్గా వచ్చింది ఈ కలర్ దీనిలో. సో తొందరగా కూడా స్టాక్ అవుట్ అయిపోతుందండి ఈ డిజైన్ అనేది. నైస్ డిజైన్. దీంతో మీరు కాంట్రాస్ట్ డార్క్ బ్లూ వేసినా కానీ చాలా బాగుంటుంది 100%. ఇంకా నెక్స్ట్ అయితే కనుక ప్రజెంట్ ఈ స్పేస్ సిల్క్ sarees అన్ని కాంట్రాస్ట్లలో అసలు డిఫరెంట్ డిఫరెంట్గా కలర్ కాంబినేషన్స్లో వస్తున్నాయి. అందులో కూడా నేను మీకు ఎవ్రీ కాంబినేషన్ చూపిస్తూనే వస్తున్నాను. ఇప్పుడైతే కనుక ఈ గోల్డ్ కలర్ కూడా బాగా అంటే బాగా ట్రెండింగ్ ఉంది కదా అండి. సో ఇందులో ఒక one of the gold shade, ఇది కూడా చాలా బాగుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్తో అయితే కనుక వచ్చింది. స్కాలప్ కర్ట్లో అయితే కనుక మొత్తం అంతా కూడా మనకి వర్క్తో డిజైన్ డీటెయిలింగ్ అంతా కూడా ఎలా అయితే చూసామో మనం మీషోలో క్యాటలాగ్ ఫోటో అలాగే ఉన్నాయండి. నేను కొనుక్కున్న సెల్లర్ నుంచి మీకు అయితే కనుక లింక్ ప్రొవైడ్ చేసి పెట్టేసి ఉన్నాను. క్లిక్ చేయండి, కార్ట్లో వేయండి, చెక్అవుట్ చేయండి, చాలా easy. So same to same sari మీ వర్క్ అయితే కనుక డెఫినెట్గా మీకు రీచ్ అవుతుందండి. చాలా బాగుంది. మిడిల్లో అంతా కూడా ఫ్లవర్ డిజైన్ మోతీ వర్క్తో అయితే కనుక హైలైట్ అవుతూ, దీన్ని కూడా డార్క్ బ్లూలోనే డిఫరెంట్ బ్లూ షేడ్స్ పైన ఏ బ్లూ వేసుకున్నా బాగుంటుందండి, గ్రీన్ వేసుకున్నా కూడా బాగుంటుంది. శారీ అంతా కూడా స్పేస్ సిల్క్ అండ్ వర్క్లో అయితే కనుక కాంబినేషన్ అనేది ఈ విధంగా వస్తుంది. సో డెఫినెట్గా మీకు కనుక నచ్చితే చెక్ చేసుకోవచ్చు. ఇలాగా శారీ మొత్తం ఇలాగే వచ్చిందండి. హల్దీ ఫంక్షన్స్కి అట్లాంటి వాటికి కూడా చాలా బాగుంది. నైస్ కలర్ కాంబినేషన్ మీద ఉందండి. దీనికి నిజంగా బ్లూ బాగుంటుంది. ఇంకా కూడా దీనికి గ్రీన్ ఇచ్చారనమాట కొంచెం కొత్తగా, ఇది కూడా బాగుంది. సో డెఫినెట్గా అయితే కనుక చూడండి, మీకు నచ్చితే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. శారీ అయితే కనుక మీకు కంప్లీట్ ఓవరాల్ లుక్ అయితే కనుక ఈ విధంగా ఉండిందండి. సో ఇప్పుడు నేను మీకు ఒకసారి బ్లౌజ్ కూడా చూపించేస్తాను. సో చూసుకోండి, నచ్చిందనుకుంటే కనుక సేమ్ స్పేస్ సిల్క్ శారీలోనే గ్రీన్ కలర్లో అయితే కనుక వచ్చినటువంటి బ్లౌజ్ డీటెయిలింగ్ అండి. ఇది ఇలా ఉంటుంది. ఇది హ్యాండ్స్ దగ్గర అయితే కనుక స్కాలప్ కట్లోని కాంట్రాస్ట్లో వచ్చినటువంటి బార్డర్తో కంప్లీట్గా మనకి దీని యొక్క డీటెయిలింగ్ అనమాట. ఇప్పుడు ఇలాంటివి కూడా శారీస్ వస్తున్నాయి కదా అండి, ఇలాంటి వాటికి శారీస్కి ఏమో బ్లూ కలర్ బ్లౌజ్ అలా మార్చి మార్చి ఇస్తున్నారు సెల్లర్స్ కూడా. సో మీరైతే కనుక వన్స్ కుట్టించి పెట్టుకుంటే బోల్డ్ అట్ మీదకి అయితే కనుక చక్కగా మనం మిక్స్ అండ్ మ్యాచ్ మీద కూడా వాడుకోవచ్చు. ఇదైతే కనుక కంప్లీట్గా గోల్డ్ శారీ యొక్క లుక్ అండి. చాలా బాగుంది కదా. బ్లూ కలర్ బ్లౌజ్ దీనికి పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి. లైక్ నా ఐడియా ప్రకారంగా మీరు మీ దగ్గర ఉన్న బ్లౌజ్ లేకపోతే green colour, dark green colour కూడా చాలా బాగుంటుంది దీనికి. సో దాన్ని బట్టి అయితే కనుక చూస్ చేసుకుని మీరైతే కనుక మీకే కాంబినేషన్ వైజ్గా నచ్చింది అనుకుంటే ఆ కాంబినేషన్ వైజ్గా అయితే కనుక సెట్ చేసుకోవచ్చు అనమాట. ఇలా ఉంటుందండి డిజైన్.
Okay, nice. ఇప్పుడు ట్రెండింగ్ కలర్స్ ఇవన్నీ కూడా అండ్ ట్రెండింగ్ ఫ్యాబ్రిక్స్ కూడా మనకి ఇవన్నీ కూడా. నెక్స్ట్ యాక్చువల్గా ఇది కొంచెం ముందే షేర్ చేద్దాం అనుకున్నానండి. ఇప్పుడు ఆల్రెడీ ఇంకా మనకు అసలు రైనీ సీజన్ వచ్చినట్టే అనిపిస్తుంది. పొద్దున పూట ఏమో కాస్త ఎండగా అనిపిస్తుంది, సాయంత్రం ఏమో వానలు పడుతున్నాయి. అప్పుడు తెప్పించాను యాక్చువల్గా అజ్రక్ ప్రింట్స్లోని. సో నేను షేర్ చేయడం కొంచెం లేట్ అయిపోయింది. సో ఇది కూడా షేర్ చేయాలా వద్దా అనుకుంటూనే షేర్ చేస్తున్నాను. సో ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నా మీకైనా కానీ అఫ్ కోర్స్ ఇంకా ఒక్కగానే ఉంటుంది, కానీ ఈవినింగ్ అయితే వాన పడుతుంది. కాటన్ శారీస్ కోసం చూస్తుంటే కనుక ఇంకా నేను ఎలాగో మీకు షేర్ చేద్దామనే మీకు అయితే కనుక ఈరోజు ఫ్యాన్సీ శారీస్తో పాటుగా ఎండింగ్లో అయితే కనుక ఈ రెండు చీరల్ని కూడా షేర్ చేసేస్తున్నాను అనమాట. సో డెఫినెట్గా అయితే కనుక చెక్అవుట్ చేయండి అండి. మంచి కలర్ కాంబినేషన్లో అయితే కనుక మనకి ఈ పర్టికులర్ శారీస్ వస్తున్నాయి ఇలాగా. అండ్ రీసెంట్గా కూడా మనం ఇచ్చామండి ఫ్లిప్కార్ట్ నుంచి కూడా బిలో 500 రూపీస్ రేంజ్లో అయితే కనుక కాటన్ శారీస్ అండ్ మల్ కాటన్స్ చెక్ చేయండి, మన ఛానల్లో ఉంది. పళ్ళుతో అయితే కనుక మనకి శారీ అనేది ఈ విధంగా వస్తూ చక్కగా వచ్చింది. వైట్ కలర్ బ్లౌజ్ ఉన్నా కానీ చాలండి దీనికి, గ్రీన్ కలర్ బ్లౌజ్ ఉన్నా కానీ చాలు, ప్లెయిన్గా ఉన్నా కానీ చాలు, చక్కగా అయితే కనుక వేసేసుకోవచ్చు. ఇదంతా కూడా మనకి డిజైన్ డీటెయిలింగ్ అనేది ఈ విధంగానే వస్తూ కంటిన్యూషన్ పైన అయితే కనుక చక్కగా వచ్చింది. మంచి కాటన్ శారీస్ ఉన్నాయండి మీషోలో, అస్సలు మిస్ చేసుకోవద్దు. నచ్చితే మాత్రం దీని లింక్ ప్రొవైడ్ చేస్తానండి. క్వాలిటీ అయితే కనుక టూ గుడ్ అండి. ఇది బ్లాక్ పైన అయితే కనుక వచ్చింది. సో మీరు గ్రీన్లో కూడా వేసుకోవచ్చు. లైక్ బార్డర్ అంతా కూడా గ్రీన్ ఉండింది, మిడిల్లో కూడా ఇదంతా కూడా ఫ్లవర్ డిజైన్లో గ్రీనే ఉండింది కాబట్టి, లేదంటే కనుక వైట్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఆ బ్లాక్ కూడానండి కుట్టించుకుంటే కనుక వేరే చాలా వాటి మీద కూడా వస్తుంది. నైస్, మంచి మల్ కాటన్లో అయితే కనుక వచ్చినటువంటి డిజైన్ చాలా బాగుంది, హైలీ రికమెండెడ్. నెక్స్ట్ ఈ సారీ కూడా చూపించేస్తాను. ఇది కూడా కలర్ కాంబినేషన్ అండి, కొంచెం వేరియేషన్ ఉంది మనకైతే కనుక మెరూన్ కాంబినేషన్స్లోనే ఇది కొంచెం చాక్లెట్ బ్రౌన్ బార్డర్తో అయితే కనుక మనకి బార్డర్ తీసుకున్నారు. ఇదేమో గ్రీన్ అండ్ వైట్ కాంబినేషన్లోనేమో వచ్చిందనమాట, లైక్ ఈ శారీ వచ్చేసి. సో మీకు ఏది నచ్చుతుంది అనుకుంటే దాన్ని బట్టి అయితే కనుక పర్చేస్ చేసుకోండి. నేనైతే అన్నీ ప్రొవైడ్ చేస్తానండి డిస్క్రిప్షన్లో లింక్స్ అయితే కనుక. So trust me, 101% cotton అండి, ఏ మిక్స్ లేదు, చక్కగా ఉన్నాయి ఫ్యాబ్రిక్స్ అయితే మాత్రం. ఇట్లా అంటే ఫ్యాబ్రిక్ మీన్స్ క్వాలిటీ అండి, క్లాత్ గురించి చెప్తున్నాను. సో మంచి క్వాలిటీ అయితే కనుక ఉన్నాయండి నిజంగా. ఇవి వాటర్లో పెడితే కూడా మనకు తెలిసిపోతుంది ఇది కాటనా కాదా అని, ఎలాంటి మిక్సింగ్ లేదు, చక్కని కాటన్ శారీస్. మీరు మళ్ళీ చూడండి, అసలు ఎక్కడైనా నలిపినట్టు ఉందా దీనికి? మెయింటెనెన్స్ ఫ్రీలో వస్తాయండి, చక్కగా వేసుకోవచ్చు మీరు రెగ్యులర్ యూస్ కూడా. ఇంట్లో పెద్దవాళ్ళకి ఏమైనా ఇవ్వాలన్నా కానీ హాయిగా ఇచ్చేయచ్చు, చక్కగా కట్టుకుంటారండి. ప్రాణానికి హాయి అయిన ఫ్యాబ్రిక్, రెగ్యులర్ యూస్కి అయితే కనుక సూపర్. ఇంకా ఎంత పని చేసినా మీకు స్వెట్ అనే ఫీలింగ్ కానీ, ఇరిటేషన్, ఇచ్చింగ్, స్కిన్కి రఫ్గా ఉండటం అనేది వీటితో మాటే లేదు. చక్కగా ఉన్నాయి. అజ్రక్ ప్రింట్స్ చెప్తాం కదా, అట్లా వచ్చిందనమాట. చక్కగా ఇది కూడా బార్డర్ అంతా కూడా లైక్ పళ్ళు కాన్సెప్ట్ సారీ అంతా కూడా ఈ విధంగానే వచ్చేసింది. సో చూసుకోండి అండి, నచ్చిందనుకుంటే కనుక ఇది ఒక one of the best sari cotton శారీస్లలో. ఇలా ఉంటుంది లుక్ అనేది.
చాలా బాగుంది కదా, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. మంచి చీర, మాపు తాగుతుంది, ఎవరికైనా కానీ నచ్చుతుంది అనమాట. జనరల్గా కూడా ఇవి బాగా ట్రెండ్లో ఉన్న శారీసేనండి. కాకపోతే నేను కొంచెం సమ్మర్కి ఇస్తే ఇంకా బాగుండేది, బట్ లేట్ అయిపోయాను. బట్ అయితే కానీ ఇచ్చేసాను అనమాట నేను. సో చూసుకోండి, శారీ అంతా కూడా ఇలాగే వస్తుందన్నమాట. బ్లౌజ్ చూద్దామండి ఒకసారి ఎలా వచ్చిందో. సో మనకి ఏంటంటే చాక్లెట్ బ్రౌన్ పాన్ అయితే కనుక తీసేసుకున్నారండి. 80 సెంటీమీటర్లో అయితే కనుక చక్కగా మల్ కాటన్లోనే బ్లౌజ్ పీస్ అయితే కనుక ఇచ్చున్నారనమాట. ఇది దీని యొక్క బ్లౌజ్ అండి. సో కాంబినేషన్ అయితే కనుక శారీ విత్ బ్లౌజ్తోని ఈ విధంగా వస్తుంది. సో చూసుకోండి, నచ్చింది అనుకుంటే కనుక మంచి డిజైన్ అండి ఇది కూడా. అండ్ రెండు కూడా చక్కని కాటన్ మీద ఇచ్చున్నారు. హైలీ రికమెండెడ్, డెఫినెట్గా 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 మీరైతే మాత్రం ట్రై చేయొచ్చు. వర్క్ శారీస్ ఏమి, బెనారస్ ఏమి, అండ్ మనకి స్పేస్ సిల్క్స్ ఏమి, అండ్ మల్ కాటన్ ఏమి, అన్నీ కూడా ఈరోజు అయితే కనుక చాలా బాగున్నాయి. మరో కొన్ని కొత్త కలెక్షన్స్ తీసుకుని మళ్ళీ రేపు కలవడానికి వచ్చేస్తాను. Bye bye, take care friends, thanks for watching.